Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి healthy recipe and lunch box recipe చేశాను నేను. చాలా చాలా ఎమ్మి చాలా బాగా వచ్చింది. అదేనండి, అలసందల రైస్ అయితే చేశాను నేను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? లంచ్ బాక్స్కి అయితే చాలా ఈజీ అయిపోద్ది. ఒకవేళ లంచ్ బాక్స్కి చేద్దాం అనుకున్నా అంటే అలసందలు నైటే నానబెట్టేసుకుంటే బెస్ట్, ఓకేనా? లేదంటే ఈవినింగ్ స్నాక్స్లా చేద్దాము అనుకునేలా అంటే ఒక త్రీ అవర్స్ టూ అవర్స్ ముందు నానబెట్టేసుకుంటే సరిపోద్ది, ఓకేనా? చూసారా ఎంతో టేస్టీగా ఉండే అలసందల రైస్ అయితే రైస్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేయాలంటే ప్రాసెస్ అయితే చూసారు కదా మరి. ఇప్పుడు లేట్ చేయకుండా అలసందల రైస్ ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం మరి, ఓకేనా? లేట్ చేయకుండా ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను అలసందల రైస్ కోసం ఒక పావు కప్పు అలసందలు తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకుని నానబెట్టుకుంటున్నాను. ఫస్ట్ దీన్ని మనం రెండు గంటల ముందు నానబెట్టుకోవాలి. మనం రైస్ చేస్తామనగా ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది, ఓకేనా? చూడండి, మనకి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. టూ అవర్స్ తర్వాత మనకి అలసందలు అనేవి ఇలా ఉబ్బుతాయి, ఓకేనా? చూడండి, మనకి అలస అలసందలు అయితే రెడీ అయిపోయినాయి. అలాగే ఒక పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను, మీడియం సైజ్ రెండు టమాటాలు తీసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి, ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఆయిల్ వేసుకోవచ్చు. చూడండి, ఆయిల్ వేడెక్కింది కదా. ఇందులో ఇప్పుడు మనం ఒక స్పూను పచ్చెనగపప్పు అయితే వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ మినపప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, అలాగే అర స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు మిరియాలు. ఫస్ట్ ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకుందాము, ఓకేనా? ఫస్ట్ ఇవి ఫ్రై అవ్వాలి మనకి. చూడండి, మనకి పోపులు అనేవి బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ అలాగే కొంచెం ఒక రెండు రబ్బలు కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చుకుని వేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ బాగా వేపుకుందాము. మనకు ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది, ఓకేనా? కొంచెం మగ్గించుకుందాము. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుందాము. ఈ టమాటా ముక్కలు అనేవి మనకి బాగా మెత్తబడాలి, ఓకేనా? బాగా మెత్తబడేంత వరకు బాగా వేపుకుందాము. ఇలా అన్నీ మగ్గిన తర్వాత అలసందలు వేసేసుకుందాము. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇదే కదా మనకి. అలసందలు వేసేసుకుని ఒక్కసారి మొత్తం కలిపేసుకుందాము. బాగా కలిపేసుకుని ఇందులో ఇప్పుడు మనం టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకుందాము.
అలాగే కారం ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిపేసుకోవచ్చు. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేను ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ అయితే వేస్తున్నాను. సో హాఫ్ కప్పు నేను అలసందలు తీసుకున్నాను కదా, దానికైతే ఒక కప్పున్నర వాటర్ వేస్తున్నాను. టోటల్గా మొత్తం మూడు గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను నేను. మనకి రైస్కి అలసందలకి కలిపి తీసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు ఈ వాటర్ అనేది మనకి బాగా మరగాలి. హాఫ్ కప్పు అలసందలకి కప్పున్నర వాటర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. అలాగే ఒక కప్పు రైస్కి, అంటే మేము తినే రైస్కి కప్పున్నర వాటర్ అయితే సరిపోద్ది, ఓకేనా? సో రెండు కలిపి నేను మూడు గ్లాసులు మూడు కప్పుల వాటర్ అయితే తీసుకున్నా. ఇప్పుడు వాటర్ని బాగా మరిగించుకుందాము. చూడండి, మనకి వాటర్ అనేది ఎలా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం బియ్యం వేసేసుకుందాము. బియ్యం వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకుని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోండి. బొబ్బర్లు ఉడకవేమో అని టెన్షన్ పడవద్దు, బొబ్బర్లు చాలా బాగా ఉడుకుతాయి, ఓకేనా? ఒక్కసారి మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు మనం మూత పెట్టేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీగా బొబ్బర్ల రైస్ అనేది రెడీ అయిపోద్ది. అలసందల రైస్, సారీ సారీ అలసందల రైస్ కదా, ఓకేనా? ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి అలసందల రైస్ రెడీ అయిపోయింది. చూసారా చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా చాలా బాగా వచ్చింది రైస్. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో అలసందల రైస్. ఇది లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా కదా, చిన్నపిల్లలు కూడా చాలా బాగా పెట్టవచ్చు, ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆపేసి దించేసుకుందాం దీన్ని. చూడండి, ఫైనల్లీ మనకి అలసందల రైస్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా చాలా బాగా వచ్చింది కదా. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచిది, హెల్త్కి మంచిది, పిల్లలు కూడా చాలా బాగా పెట్టచ్చు. చూసారు ఎంత బాగా ఉడికిందో పొడిపొడిలాడుతూ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలపండి, ఓకేనా? ఎంతో టేస్టీగా హెల్దీ హెల్దీగా ఉండే అలసందల రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అయితే చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండే అలసందల రైస్ రెడీ, ఓకేనా? Thank you for watching.